Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడే ఈ ఎగ్ రైస్ ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ ను పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్, 4 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసి ఒకసారి బాగా కలిపి ఒక 2 ఎగ్స్ని బ్రేక్ చేసి వేయండి. ఎగ్స్ను వేయగానే కలపకుండా ఒక 2 నిమిషాల తర్వాత బాగా కలపండి. ఎగ్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత రైస్ని పొడి పొడిగా చేసి యాడ్ చేసుకోండి. రైస్ మొత్తం వేసిన తర్వాత ఒక స్పూన్ కారం, పావు టీ స్పూన్ టేస్టింగ్ సాల్ట్, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ సోయా సాస్ను వేసి మసాలాలు చక్కగా కలిసేలా కలుపుతూ హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. రైస్ను హై ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, egg fried rice ready. ఇలా రెడీ అయిన రైస్ను వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని రౌండ్గా కట్ చేసిన ఆనియన్తో గార్నిష్ చేసుకొని లెమన్తో సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ రైస్ను పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.